పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ గారి యాభై ఏళ్ల విప్లవ జీవితం ఎంతో గొప్పది, ఎందరికో ఆదర్శమని ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే సంతాప సభ వాల్ పోస్టర్ ఆవిష్కరణ చేశారు. సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా కేంద్ర కంట్రోల్ కమిషనర్ చైర్మన్, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ గారి సంతాప సభ వాల్ పోస్టర్లను ఆవిష్కరించడం జరిగిందని ఈ సందర్భంగా మాట్లాడుతూ,
సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, అదేవిధంగా కేంద్ర కమిటీ సభ్యులు, కంట్రోల్ కమిషన్ చైర్మన్ రాయల చంద్రశేఖర్ అన్న గారి సంతాప సభను ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఖమ్మం పట్టణంలో ఏర్పాటు చేయడమైనది. కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ అన్న తన ఊపిరి ఉన్నంత కాలం పేదల కోసం పనిచేశాడు, విప్లవం కోసం పనిచేశాడు, విప్లవోద్యమ నిర్మాణం కోసం పనిచేశాడు. తన కుటుంబము తను చివరిదాకా విప్లవోద్యమ నిర్మాణంలో పనిచేయడం అనేది గొప్ప విషయం. అట్లాంటి విప్లవకారుడు ఈనాడు మన మధ్య లేకపోవడం అనేది విప్లవకారులకు, విప్లవ పార్టీకి, విప్లవోద్యమ శ్రేణులకందరికీ కూడా తీవ్ర లోటుగా మేము చెప్తా ఉన్నాం. ఆయన ఆశయాలను భుజానేసుకొని బలమైనటువంటి విప్లవోద్యమ నిర్మాణాలు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ అన్న రైతాంగం కోసం చివరిదాకా రైతాంగ చట్టాలకు వ్యతిరేకంగా, మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఢిల్లీలో పోర్జా విప్లవంలో అత్యంత కీలకమైనటువంటి పాత్రను పోషించాడు. అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీల ఐక్యతలో తన వంతు పాత్రను క్రియాశీలకంగా పోషించి ఇటీవల జరిగినటువంటి మూడు పార్టీల కలయికలో కూడా కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ అన్న పాత్ర మర్చిపోలేనిది. అట్లాంటి నిజమైనటువంటి, నిస్వార్థమైనటువంటి, నిజాయితీ కలిగినటువంటి కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ అన్న ఈనాడు భౌతికంగా లేకపోవడం అనేది విప్లవోద్యమానికి తీవ్ర లోటుగా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ అన్న సంతాప సభను ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఖమ్మం పట్టణంలో కూడా ఏర్పాటు చేశాం. దీనికి విప్లవ శ్రేణులంతా కూడా హాజరై కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ అన్న సంతాప సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా జిల్లా కమిటీ సభ్యులు తోకల రమేష్, గూడూరి వైకుంఠం, ఆడెపు శంకర్, మార్తరాములు, గొల్లపల్లి చంద్రయ్య, కలవల రాయమల్లు, పెండ్యాల ఓదెలు, రాసపల్లి వాస్తవ్, కోడూరి త్రిమూర్తి, రాసపల్లి రాజేష్, గోవిందులు, అనిల్ తదితరులు పాల్గొన్నారు.